గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా.
2026వ సంవత్సరం నాలుగవ రాశి కర్కాటక రాశి. మరి 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. అయితే ఈ కర్కాటక రాశికి అష్టమంలో బుధుడు, శుక్రుడు, రాహువు ఈ గ్రహాలు మొత్తం పడ్డాయి. ద్వాదశంలో గురువు పడ్డాడు. దీనివల్ల సప్తమంలో కుజుడు పడ్డాడు. ఈ జాతకం మొత్తం బాగా ఇబ్బందికరంగా ఉంది. కుజ దోషం కనపడుతోంది. రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి. మరి గురువు ద్వాదశంలో పడ్డాడు. పూర్తిగా కుజుడు, గురువు, మరి రాహుకేతువులు పూర్తిగా బాగాలేరు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం యాక్సిడెంట్ అవటానికి కూడా అవకాశం ఉంది. దెబ్బలు తగలటానికి, ఏదైనా విరగటానికి కూడా అవకాశం ఉంది. అనవసరమైన తిరుగుళ్ళు, అనవసరమైన జర్నీలు చేయకూడదు. అట్లా కనుక చేసేట్లయితే ఏదైనా పెద్ద యాక్సిడెంట్ అయితే పూర్తిగా 5-6 నెలలు మంచాల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది ఈ రాశికి. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఈ రాశి వాళ్ళకి చెప్పాలి అంటే మరి ఈ కర్కాటక రాశి చాలా మంచిది. పూర్వజన్మలో సుకృతం చేసుకుంటే పుట్టిన వాళ్ళు పునర్వసు నక్షత్రం 4వ పాదం కర్కాటక రాశిలో రామచంద్రమూర్తి పుట్టాడు. రాముడు లాంటి దేవుడు ఎవరు లేరు అనిపించుకున్నారు. అటువంటి రాశిలో, అటువంటి కర్కాటక రాశిలో పుట్టినవాళ్ళు పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకుంటూనే పుడతారు. కానీ పూర్వజన్మలో ఏదైనా కొద్ది గొప్ప పాపం చేసుకుంటే కొన్ని బాధలుంటాయి. ఆ బాధల్ని కూడా అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతారు. జాతకం బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళకి ద్వాదశంలో ఉన్న గురువు వల్ల చదువుకుండే పిల్లలకు ఉద్యోగంగా చదువు కానీ, మరి ఉద్యోగంలో వెళితే ఉద్యోగం కానీ నిలవకుండా ఉద్యోగం పోయే పరిస్థితి. చదువుకునేటువంటి పిల్లలు ఏదైనా కాపీ కొడితే డీబార్ చేసి ఇక మళ్ళీ చదవకుండా ఉండేట్టుగా చేసే పరిస్థితి కూడా కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. ఈ రాశి వాళ్ళకి బుధుడు బాగున్నాడు, మంచి వ్యాపారం సాగుతుంది. వ్యాపారంలో తగినంత లాభం రావటానికి పూర్తిగా అవకాశాలు కనబడుతుంది. కుజుడు సప్తమంలో ఉండటం చేత మీకు ఏ పని అనుకుంటే ఆ పని ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు. కానీ ఏమిటంటే గురువు ద్వాదశంలో, సప్తమంలో, అష్టమంలో కుజుడు ఉండటం చేత నీకేమవుతుందంటే, సప్తమంలో కుజుడు ఉండటం చేత ఏమవుతుందంటే నీకు ఎప్పుడైనా సరే అనుకున్న పని వెంటనే కాదు, కొంచెం ఇబ్బంది జరుగుతుంది. ఇక నాకు ఈ జన్మలో పని కాదేమో, మానుకొని ఇంట్లో కూర్చుందాం అన్నంత విరక్తి పుడుతుంది. కానీ తొందరలో మళ్ళీ మంచి రోజులు మీకు రాబోతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు శనికి పూర్తిగా అభిషేకం చేయించుకోవటం, శనికి 19,000 జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. కుజుడికి 7,000 జపం చేయించుకొని కందులు దానం ఇవ్వాలి. ఇవి లేకపోతే ఇంట్లో చాలా కష్టాలు నష్టాలు బాగా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటానికి కూడా చాలా కష్టంగా ఉంది. వివాహం చేసుకున్నా కూడా భార్యాభర్తలకు అనుకూలత ఉండే పరిస్థితి లేదు. మరి ప్రతిదానికి అడ్డమే. దీనివల్ల చాలా ఇబ్బందులు పడతారు, చాలా కష్టాలు పడతారు. ఎందుకు ఈ పెళ్లి చేసుకోవటం, విడాకులు ఇవ్వమని పెళ్ళాం అడుగుతుంది. అందరూ కనీసం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నిన్ను హింసిస్తారు. ఈ రాశి వాళ్ళు ఏదో ఒక దురలవాటు ఉంటుంది, దురలవాటు, ఎట్లా తాగుడు లేకపోతే జూదమో ఇట్లాంటివి ఏవో ఒకటి ఉంటాయి. వచ్చిన జీతం తీసుకెళ్ళి అట్లాంటి దాంట్లో తగలేసి మరి ఇంట్లో పెళ్ళాన్ని తిండి పెట్టగా పిల్లలకి తిండి లేక ఇబ్బంది పడుతూ ఉంటే పెళ్ళాన్ని తగాదాడటం, మొగుడు పెళ్ళాలు తగాదా రావటం, భార్య పుట్టింటికి వెళ్ళిపోవటం, ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా ఈ కర్కాటక రాశికి కనబడుతుంది. ఈ కర్కాటక రాశికి ద్వితీయంలో కేతువు కూడా చాలా మంచి పని చేస్తాడు. ఈ రాశి వాళ్ళకి ముందు రాహువు కేతువు రెండు కూడా ఒకే చోట వేసి పెంచవచ్చు, చాలా మంచిది. స్వస్తి. అసలు ఈ ఫిబ్రవరి నెల ఎట్లా ఉందో మనం చూద్దాం. ఎట్లా ఉందంటే పాపగ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు పాపగ్రహాలు అంటే దుర్మార్గుల బలం ఎక్కువగా ఉంది, మంచివాళ్ళ బలం తక్కువగా ఉంది.
దుర్మార్గుల దగ్గర మంచివాళ్ళు ఏమీ చేయలేరు, నష్టపడతారు, కష్టపడతారు, పూర్తిగా ఇబ్బంది పడతారు. వాళ్ళు ఉన్న స్థలం కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా యుద్ధాలు ఎక్కువైనాయి. యుద్ధాలు ఎవరైతే బలహీనుగా ఉంటాడో వాడి మీద యుద్ధం చేసి వాడి రాజ్యాన్నే స్వాధీనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనలో కూడా పక్క ఇంటి వాడు ఉన్నాడు అనుకోండి, మనం ఏదైనా బలం తక్కువ వాళ్ళైతే చిన్నగా తన్నో ఏదో ఒకటి చేసి మన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి వాడి ఇల్లు కాక మన ఇల్లు కూడా ఆక్రమించుకుంటాడు. అదే కాదండి, భార్య రూపవతి శత్రువు అన్నారు. ఈ టైంలో నీ భార్య బాగా అందగత్తి అనుకోండి, పరాయివాడు నీ భార్యను బలవంతం చేసి తీసుకెళ్తే నువ్వేమనుకుంటావు? అయ్యో నా భార్య మంచిది కాదురా, వాడు ఎమ్మడి పోయింది అనుకుంటావు. వాడు బలవంతం చేసి లేకపోతే నువ్వు రాకపోతే చంపుతానని గందరగోళం చేసి తీసుకెళ్తాడు. ఏ రకంగానైనా సరే దుర్మార్గుల వల్ల పూర్తిగా ఈ సంవత్సరం మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు కూడా చాలా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు ఎక్కువగా ఉన్న కష్టాలు ఎట్లా పోవాలి అంటే చూడండి, ఇంతకుముందు విపరీతమైన వరదలు వచ్చినాయి. మరి ఈ సంవత్సరం అట్లాగే విపరీతమైన చలి. మరి ఈ చలి ఎండ, వర్షం తర్వాత చలి, తర్వాత రాబోయే ఎండలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. మరి పొల్యూషన్ సక్రమంగా ఉండదు. చలికాలంలో చలికి బాధ, వర్షాకాలంలో నీటి పొల్యూషన్, చలికాలంలో దోమకాటు, మరి మలేరియా జ్వరము, చికెన్ గున్యాను ఇట్లాంటివి తయారవుతున్నాయి. రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. నీవు చేసే పని చేసుకోవాలంటే పొద్దున్నే లేచి పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇట్లాంటి పరిస్థితులు ఈ చలి ఎక్కువగా ఉంటే వ్యాపారస్తులు కూడా వ్యాపారం సాగట్లేదు. జనం మొత్తం బయటకు వస్తే కదా, కనీసం టిఫిన్ బండి, ఇడ్లీ అట్టు ఇట్లాంటివి అమ్ముకునేవాడైనా సరే 10 గంటల లోపల జనం బయట రావట్లేదు. పొద్దున్నే లేచి వాడు వ్యాపారం చేద్దామంటే వ్యాపారం సాగట్లేదు. అందులో ఈసారి కరువు ఎక్కువైపోయింది, ఆదాయం తక్కువైపోయింది. ప్రతి వాళ్ళకి కూడా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పైన ఏమిటంటే ప్రతి వస్తువు యుద్ధాలు జరగటం చేత ప్రతి వస్తువు కూడా విపరీతమైన రేట్లు వచ్చినాయి. సామాన్యుడు బతకలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలనేది బాగా ఆలోచించుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. అదే కాదు, దేవతా పూజలని జాతకాన్ని బట్టి ఏ దేవుడి పూజ చేస్తే నీ బాధలు పోతాయి. అటువంటివన్నీ చెప్పడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మీరు ముందు బాగుపడటం కోసమే ఇంత విపరీతంగా చెప్పడం జరుగుతుంది. ఏదో చెప్పాళ్లే ఏముందిలే పొద్దుగోకులు, మీ డబ్బుల కోసమని కాదు చెప్పేది. మీ జాతకం కరెక్ట్గా ఉంటే అంతా బాగానే ఉంటుంది. వేలికి దెబ్బ తగిలిందండి, డాక్టర్ ఏం చెబుతాడు? ఇంజక్షన్ చేయించుకోరా, క్లీన్ చేయించి కట్టుకట్టుకోరా అంటాడు. ఏ చిన్న దెబ్బ లేని ఊరుకుంటే కాలికి మట్టి తగిలి సెప్టిక్ అయి వేలు తీసే పరిస్థితి వస్తుంది. అట్లాగే అది వైద్యం, ఇది కూడా గ్రహ వైద్యం. ఈ గ్రహ వైద్యం చెప్పేది నీవు బాగుపట్టాలని చెప్పేది, అది బాగా ఆలోచించుకొని చెప్పింది చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.